సైకిల్ గుర్తు కొట్టాలమ్మా, సైకిల్ గుర్తుకు.
నా లైట్ లేనా నా లైట్ లేనా నా.
3 గ్యాస్ సిలిండర్లు ఉచితం ఇస్తారు తల్లి. మీకు నెలకు 1500 రూపాయలు, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తారు. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తారు. మీకు అదే మాదిరిగా మీ ఇంట్లో ఎవరైనా చదువుకొని పెద్దోళ్ళుగా ఉండి ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళకు నెలకు 3,000 రూపాయలు ఇస్తారు. మీరందరూ బస్సులో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు ఉచితంగా, అనంతపురం, కర్నూలు, చిత్తూరు, హైదరాబాద్ ఎక్కడైనా. కాబట్టి మీకు చదువుకునే పిల్లలు ఉంటే 3,000 రూపాయలు ఇస్తున్నారు, పెన్షన్ 4,000 రూపాయలు. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తుకు చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేస్తే ఈ పథకాలన్నీ మనకు వస్తాయి. మహిళలందరికీ 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారు. 50 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సైకిల్ గుర్తు కొట్టేయండి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా అమ్మా.
స్థలం వచ్చిందా ఇంటి స్థలం?
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా.
అంతా ఏం ఉద్యోగాలు లేదా?
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు కొట్టేయాలి, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా.
మరి ఇప్పుడు ఓట్లు ఏంటి తల్లి, ఎట్లా కదా?
సైకిల్ గుర్తు కొట్టేయాలి. రా రా దాట్రా దాట్రా.
సైకిల్ ఓటు వేయడం అనేది అంటే 18 సంవత్సరాలు పాపకు 1500 ఇస్తారు.
బడికి పోయే పిల్లలు ఉంటే సంవత్సరానికి 15,000. ఎంతమంది పిల్లలు ఉంటే 15,000 ఇస్తారు. ముసలోళ్ళు ఇంట్లో ముసలోళ్ళు ఉంటే పెన్షన్ 4,000 ఇస్తారు. ఈ నెల, రేపు నెల, ఆ నెల కలిపితే 8,000 ఇస్తారు. ఒకవేళ ఈయన ముఖ్యమంత్రి అయితే. ఆలోచన చేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మా బస్సు ఫ్రీ మహిళలకు.
MLA, MP cycle గుర్తు
బాగా నిలబడుకో, ఇట్లా ఇవ్వాల చూడు. అందరు ఉన్నారు సార్. రెడీగా ఉన్నాం. కండువాలే కావాలి.
చేరడానికి వచ్చిన మీకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు అభివృద్ధి మీ అందరూ కూడా గుర్తించి ఆయన అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని ఒక మంచి ఆలోచనతో మీరు అందరూ చేయడానికి వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేక.
చారు సార్, చాలు గడ్డ వేడి సార్.
మా ఇట్టనండి, మా ఇట్ట.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నంద్యాల వరదరాజులరెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఫోటోనా?
మా పెద్దాయన వరదరాజులరెడ్డి వచ్చాడమ్మా, సైకిల్ గుర్తు ఓట్లేయండి మా. మా ఎమ్మెల్యే ఎంపీకి రెండు ఓట్లు వేయాలమ్మా. పెద్ద నంద్యాల వరదరాజులరెడ్డి వచ్చాడమ్మా. మా పెద్ద నంద్యాల వరదరాజులరెడ్డి వచ్చాడమ్మా. పెద్ద ఎంపీ ఎమ్మెల్యే వేయాలి.
అమ్మా. ఎంపీ ఎమ్మెల్యేకి రెండు ఓట్లు వేయాలమ్మా. సైకిల్ గుర్తుకు.
అమ్మా, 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 సైకిల్ అడ్డమ్మా, అడ్డమ్మా. అమ్మా, సైకిల్ గుర్తుకమ్మా. పోదాం, పోదాం, అమ్మా, అమ్మా. గుర్తుకోటండి అమ్మా. అమ్మా, అమ్మా, సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా. ఆవల పెట్టు, ఆవల పెట్టు, మాకు అవసరం లేదా? అమ్మా, అమ్మా, సైకిల్ గుర్తు. ఏమ్మా, పెద్దానా, పెద్దానా, సైకిల్ గుర్తు కొట్టయ్యా. అయ్యా. అమ్మా. అమ్మా. ఏమ్మా, బాగున్నావా?
అమ్మా, మీరు ముందు వాడమ్మా, ముందు వాడి.
అమ్మా, సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా.
అమ్మా, పెద్దాయన వరదాలు వేసాడమ్మా.
అమ్మా, రావాలంటే వస్తావా? పా, పా, పా. ఏందో ఇది. అమ్మా, అమ్మా. ఏ దానికో అది.
దానికి ఎవరు కావాలో పిల్లలు దానికి ఇస్తారా ఇప్పుడు?
అందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా. రా, రాయా. రా, నువ్వు రా.
అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా.